సంగం లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ప్రజలు ఎమ్మెల్యేకు అడుగడుగునా పూలమాలలు వేసి హారతులు పడుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఒంటరిగా ఎన్నికలకు వెళ్లలేక పొత్తులు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నాడని విమర్శించారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రజల ఆదరణ ఉందని అన్నారు. జిల్లాలో ఎప్పుడూ చూడని ప్యాకేజీ రాజకీయాలు నడుస్తున్నాయని, రాత్రి సమయాల్లో ఇళ్లకు వెళ్లి ప్యాకేజీలు ఇస్తున్నారని విమర్శించారు. ప్రజలు అటువంటి వారికి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం సర్పంచ్ నిమ్మల రమణమ్మ, జెడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, వైసీపీ నాయకులు పోలిశెట్టి ఆంజనేయులు, ఫణీంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, ఆలయ చైర్మన్ రవీంద్రబాబు, రామారావు, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ గమనించుంటారు, ఆత్మకూరులో దాదాపు 4.5 కోట్లు పెట్టి ఒక బస్ స్టాండ్ కట్టించాం. అదేవిధంగా సంగంలో కూడా ప్రయాణం చేసే యాత్రికులందరికీ మీ అందరికీ కోరేది ఏంటంటే, ఆ బస్ స్టాండ్ కట్టడానికి నిధులు కూడా రెడీ అయి ఉన్నాయి. యాత్రికులకైతే టాయిలెట్ వ్యవస్థ కూడా చేయాలని చెప్పి దాంతోపాటు అంతా రెడీగా ఉన్నాయి. మీ అందరినీ కోరుకుంటున్నా. పోయినసారి కొన్ని మంది అడ్డంగాలు పెట్టారు. ఈ బస్ స్టాండ్ రాకుండా కొన్ని మంది మన పార్టీలో ఉన్నట్టు నటిస్తూ ఇప్పుడు వాళ్ళ చరిత్ర తెలుసు. మన పార్టీలో ఉంటూ ప్రజలకి సేవలు అందించకుండా చూసేయడానికి ఎంతో ప్రయత్నించారు. వాళ్ళ నిజం స్వరూపం ఇప్పుడు బయటపడింది. వాళ్ళు ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అట్లాంటి మనుషులు మళ్ళీ మన పార్టీకి వద్దు. ఇక్కడ ఈ రోడ్లోనే గడప గడప కార్యక్రమం చేసేటప్పుడు ఇక్కడ డ్రైన్ చాలా ముఖ్యమని చెప్పి ప్రజలందరూ కోరితే ఒక 60 లక్షలు కేటాయించారు. 60 లక్షలు కేటాయిస్తే తీర్మానం వేయకుండా ఆపి ప్రజలందరికీ అవసరమయ్యే డ్రైన్ కూడా ఆపే మనుషులు వీళ్ళందరూ. ఇట్లాంటి వాళ్ళందరూ మన పార్టీ నుంచి బయటికి పోయారు కాబట్టి సరిపోయిందని కోరుతున్నాను. ఇక్కడ కరెక్ట్గా 3 నెలల ముందు వచ్చారు. డబ్బులు తీసుకొని అన్ని దగ్గర పోయి పనిచేసి ఇది నాదే ఎలక్షన్ అనుకున్నారు. సరైన తీర్పిచ్చారు మీరందరూ. ఆయన్ని తోక మధ్యలో పెట్టుకొని మళ్ళీ ఇక్కడి నుంచి పారిపోయారు. మళ్ళీ ఈసారి ఇంకోసారి వెనక నుంచి ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇళ్ళలోకి పోయి నాయకులు పట్టుకొని వాళ్ళు కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరందరూ మళ్ళీ మంచి తీర్పిస్తారని నేను భావిస్తున్నాను. కానీ మీ అందరికీ మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, ప్రజలందరూ మన వైపు ఉన్నారు. ఓటింగ్ రోజు మాత్రం అందరినీ పోలింగ్ బూత్ తీసుకోపోయి ఓటేపించే బాధ్యత మనది. ఎవరైనా అడ్డొచ్చారో, ఎవరైనా కానీ మన ప్రజలు ఓటేయడానికి అడ్డొచ్చారో మాత్రం ఈసారి వాళ్ళ సంగతి చూస్తామని చెప్పి మీ అందరికీ సందేశం. ఎవరు.